Hello అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో సోరకాయతో మంచి హెల్దీ స్నాక్ అయితే చేయబోతున్నాను. ఇదైతే చాలా టేస్టీ అండి, ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో ప్రాసెస్ చూసిద్దాం. దీనికోసం అయితే మంచిగా సోరకాయని తీసుకొని దీనికైతే మంచిగా పీల్ అయితే తీసేసుకోవాలి. ఈవెన్గా ఈ విధంగా నీట్గా పీల్ తీసేసుకొని గ్రేటర్తో మంచిగా తురుముకోవాలి. సొరకాయ మొత్తాన్ని తురుముకోవాలి చిన్నగా సన్నగా. ఇలా తురుముకున్న తురుమునైతే ఈ సొరకాయ తురుమును మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకోవాలి. వేసుకొని దీంట్లో అయితే కొన్ని నువ్వులు అయితే యాడ్ చేసుకోవాలి. నువ్వులు అండ్ కారం కూడా మనకు కారానికి టేస్ట్కి సరిపడా కారము, కరివేపాకు, కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో మనకు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో నానబెట్టిన శనగపప్పు, జీలకర్ర కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా శనగపప్పును ముందే నానబెట్టుకొని వేసుకోవడం వల్ల గారెలు తినేటప్పుడు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొంచెం కొంచెం బియ్య పిండిని వేసుకుంటూ మంచిగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలండి. ఈ సొరకాయ వాటర్ అయితే యాడ్ యాడ్ చేయకూడదు. ఓన్లీ సొరకాయ తురుములో ఉన్న వాటరే ఈ పిండిలోకి వెళ్ళి చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గారెలు అయితే వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ సొరకాయ తురుములోని జ్యూస్తోనే ఈ విధంగా కలుపుకోవాలి మెత్తగా. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చక్కగా మనం చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. కలుపుకుంటూ బియ్య పిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా నీట్గా ముద్దలాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కలుపు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా oil అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం ఈ మనం మిక్సీ చేసుకున్న ఈ ఈ ముద్దను కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ విధంగా గారెల్లాగా ఒక కవర్ పైన oil రుద్దుకొని చక్కగా గారెల షేప్లో వేసుకొని మధ్యలో చిల్లు పెట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మంచిగా oil వేడయ్యాక వే వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోతాయండి. ఈ ప్రాసెస్లో మొత్తం మనం ఈ విధంగా అంత పిండిని అయితే ఈ విధంగా చిన్న చిన్న బొ ముద్దలాగా చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కవర్ పైన చక్కగా ఈ విధంగా పల్చగా ప్రెస్ చేసుకుంటూ చేతితో మధ్యలో చిల్లు పెట్టుకొని చక్కగా ఈ విధంగా అన్నిటిని కాల్చుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఇది ఒక వన్ వీక్ వరకు చక్కగా నిల్వ ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా పిల్లలకి ఇష్టంగా పెట్టడం వల్ల చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడా.
ఈ సొరకాయలో చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఈ సమ్మర్కి అయితే ముఖ్యంగా ఈ సొరకాయతో ఈ విధంగా అన్ని రకాల స్నాక్స్ అయితే చేయొచ్చు. సర్వపిండి ఈ విధంగా గారెలు, వడలు అన్నీ చేయొచ్చు. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇదైతే చిల్ పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు అండ్ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.